అందరూ మంచిగా ఉన్నారా? సంక్రాంతి పండుగ దగ్గరికి వచ్చింది. భోగినాడు పరమాన్నం వండుకుంటాం, పొంగలి వండుకుంటాం, బెల్లపన్నం వండుకుంటాం. బెల్లపన్నం అయినా పరమాన్నం అన్నా స్వీట్ అన్నం అన్నా ఒకటే, pongal ఒకటే. పాలు పోసి పాలేసరు పెట్టి పప్పేసి వండుతాం కాబట్టి పొంగలి. నేనైతే భోగినాడు నా ఏది టైం ఉంటే అదే వండుతా, ఏదన్నా ఒకటి పరమాన్నం అన్న వండుతా, నాకు వీలైనట్టు pongal అన్న వండుతా. ఈసారి మీకు పొంగలి వండి చూపెడతా, కొలతలతో అని చెప్తా, వేటు ప్రకారం చెప్తా. ఎంత బియ్యం తీసుకోవాలి, ఎంత బెల్లం తీసుకోవాలి అన్నది మీకు నేను చూపెడతా. ఇప్పుడు చూపెడతా చూడుండ్రి. ఇవి పావు కిలో బియ్యం, టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం. ఇది పప్పు ఒక యాభై గ్రాములు ఉంటుంది. జీడిపప్పులు జీడిపప్పులు బాదం పప్పులు, ఏలకులు, పాలు. ఇప్పుడు నేను మీకు వేటు ప్రకారం చెప్పిన కొలతలతో చూపెడతా. ఇగో ఇట్లా పోస్తే ఒకటి, ఇగో రెండు, ఇట్లా తీసుకోండి. ఇవి పావు కిలో అవుతాయి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నా కదా, మీకు అట్లా అందాజ తెలియకపోతే కప్పులతో వండుకోవాలని అనుకున్న వాళ్ళు ఇట్లా రెండు రెండు బియ్యము, ఒకటి బెల్లం. ఇక వేటు ప్రకారం ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుంది. ఇట్లా ఒత్తి ఒత్తి తీసుకోండి బెల్లము. ఇది అరిసెల బెల్లం. ఒకవేళ మామూలు బెల్లం అయితే ఒకటిన్నర తీసుకోండి. ఇది జిగురు బంక బెల్లం కాబట్టి అరిసెల బెల్లం కొద్దిగా జిగురు ఉంటుంది, అందుకే ఇట్లా ఒత్తి ఒత్తి తీసుకున్నా. ఇది కరెక్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్. కొంచెం పొడి పొడిగా ఉంటుంది. ఆ బెల్లం అయితే ఇట్లా ఇంత లూజ్ కాకుండా ఉంటుంది కాబట్టి మీద మీద పడితే కప్పున్నర తీసుకోండి. ఈడికి కప్పున్నర తీసుకోండి. పప్పు నేను అందాజ కొద్ది ఇట్లా వేసుకున్నా, ఇగో ఇట్లా వేసుకున్నా. మీకు ఇప్పుడు కొలత ప్రకారం చూపెడతా. ఇగో హాఫ్ కప్పు పప్పు వేసుకుంటాను. చూసిర్రు కదా, ఇవి రెండు కప్పుల బియ్యము, ఒక కప్పు బెల్లం, సగం కప్పు పప్పు పోసుకున్నా. ఇవి మీకు కప్పుల కొలత. వేటు కొలత అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇవి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇది, ఇదో యాభై గ్రాములు. ఇక ఇవి ఈ పప్పు ఒక నేనైతే వేయించిన, మీకు ఓపిక ఉంటే మాత్రము పప్పును వేయించుకోండి. రెండు గంటలు రెండు కలిపి మంచిగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టిన. టైం లేకపోతే ఒక గంట నానబెట్టుకోండి. ఒకవేళ ఏంచే టైం లేదు, ఇదంతా ప్రాసెస్ మాకు అవసరం అనుకుంటే ఏంచకున్నా పర్వాలేదు, అయినా బాగుంటుంది. మీకు ఈ బియ్యానికి ఈ పప్పుకి కొలత ఇది బెల్లం. పప్పు వేయించింది చూపెట్టలేదు. ఇది నీ పప్పును బియ్యం ఒక రెండు గంటలు నానబెట్టిన. మీకు ఇప్పుడు నేను కొలతలు చూపించిన. ఇగో ఇది నానబెట్టింది, నాన వేయించి పోసుకున్నా. ఇక నేను వండుతా. పావు కొలత మీకు బియ్యం చెప్పినా కదా, ఇప్పుడు మరి పాలు పోసుకోవడానికి ఒక కొలత చెప్తా.
ఇగో ఈ గ్లాసుడు అయితే, ఇగో ఈ గ్లాస్ అయితే దీంతో ఎనిమిది గ్లాసుల పాలు పోసుకోండి. ఇది కొలత. బియ్యం కొలిసిన బియ్యము మనం పావుతో తీసుకున్న వెయిట్ వైజ్గా తీసుకున్న పాలకైతే ఒక కొలత పెట్టుకోండి, ఒక గ్లాసు. మీకు పాల కొలత చెప్తా. మనం బియ్యం ఏ బియ్యం దేంతోనైతే గ్లాస్తో బియ్యం కొలుసుకున్నామో దాంతో ఎనిమిది గ్లాసుల పాలు పోతాను. ఇవి పచ్చి పాలే, కాగబెట్టని పాలే. ఇగో రెండు, మూడు, ఇగో నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇప్పుడు ఇవి నేను మసల పెడతా. ఇక పాలు పొయ్యి మీద పెడతాను. పాలు మసిల్లంగా మసిల్లంక అవి నానిన బియ్యం ఇందులో ఎత్తా. నేను రెండు గంటలు నానబెట్టిన. మీకు టైం ఉంటే రెండు గంటలు నానబెట్టుర్రు, లేకపోతే ఒక గంట అన్న నానబెట్టుకోండి, మీ ఇష్టం. కానీ నానాలి. మసులుతున్నాయి. ఇగో నానబెట్టిన బియ్యం పప్పు ఎత్తన్నా. గింతే pongali pongali అని అనుకుంటారు, కానీ నీ పాల కొలత తెస్తే అయిపోతుంది. ఎందుకంటే మెత్తగా ఉడకాలి కాబట్టి మనం ఎక్కువ పెట్టుకోవాలి పాల వేసారు ఎప్పుడైనా. మళ్ళీ ఏంటంటే నానపోతే పాలల్లా కొంచెం ఉడుకుడు లేటుగా ఉడుకుతాయి, నానబెడితే మంచిగా ఉడుకుతాయి. పాలు మసులుతా అంటే ఇప్పుడు నేను పప్పును బియ్యం వేసిన. ఇది ఉడకడానికి మనకు టైమే పడుతుంది, కొంచెం చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం హర్రి బర్రి చేస్తే మాత్రం ఈ పని కాదు, కొంచెం నిదానంగానే చేసుకోవాలి. మంచిగా మెత్తగా ఉడికినాక నేను బెల్లం వేసేది మీకు చూపిస్తా. ఇక ఉడికినాక ఎంతసేపు బెల్లం వేసినాక ఒకసారి కింది మీద కన్నాక బంద్ చేసుడే. ఇక పాలల్లో బియ్యం వేసినాక మధ్య మధ్యలో చూడాలి, అన్నం ఎంతవరకు ఉడికింది మరి అని చూడాలి. ఇక అన్నము ఇప్పింది. ఇక ఇంత పాలు దగ్గర పడ్డాక అప్పుడు బెల్లం వేయాలి. అందుకే నేను బియ్యం రెండు గంటలు నానబెట్టుకోవాలని చెప్తాను. ఇంక మీకు టైం లేని వాళ్ళు ఒక గంట అయినా మంచిదే, కానీ నానబెట్టుకుంటే అన్నం మంచిగా మెత్తగా అవుతుంది. నేను మీకు ఒకటి చూపెడతాను, చెప్పాలని కూడా అనుకుంటాను. ఇత్తడి సామాన్లు ఉంటే మూలకు పెట్టకండి, దాచి పెడితే మనకి ఏం లాభం లేదు. అవికి ఆరాటపడి ఇంకొకళ్ళకు ఉన్నాయని మనం తెచ్చుకుంటాం. ఎందుకు తెచ్చుకుంటాం? వాళ్ళు ఆ అకేషన్కు యూజ్ చేసారు కదా, మనకు కూడా అకేషన్కు ఇవి యూజ్ అవుతాయి అని తెచ్చుకుంటాం. అట్లా తెచ్చుకొని రెండుసార్లు వాడంగానే పక్కకు వాడేస్తాం. ఇక అవి మనం షెల్ఫ్లను మురిపించడు తప్ప మనం వాటిని చూసి మురిసింది లేదు, వాడింది లేదు. నేనైతే ఏదైతే గోల్ పెట్టుకుంటానో, ఏదైతే చెయ్యాలనుకుంటునో, ఏ అకేషన్కి ఏది వాడాలనుకుంటానో కంపల్సరీ ఎత్తా, తెచ్చి అయితే పక్కకు పెట్టా. ఇప్పుడు ఇది ఉన్నది. ఇది నేను ఏం దేనికని తెచ్చినంటే పోషమ్మ బోనాలు చేసడానికి పోయి పోషమ్మ కానీ ఎల్లమ్మ కానీ చేస్తాం కదా బోనానికి, ఇలా పర స్వీట్ అన్నం వండుతా. ఇది ఉంది కదా, ఇది బెల్ల సాక.
ఇలా బెల్ల సాక పెట్టుకుంటా. అంటే ఇలా దిగిది ఇక దొలకకుండా పడిపోకుండా ఉంటుంది. దీని మీద దీపం. ఇక దీనికి ఏ పాకులు కట్టుకొని మనం ఇక నెత్తి మీద పెట్టుకొని పోషమ్మ కాడికి పోతాం. ఇది ఇట్లనా ఇది ఉన్నది. ఇది చిన్న చిట్టి గంజు. ఈ చిట్టి గంజు ఎందుకు తెచ్చుకున్నా అంటే ఇది కూర అడుగు తెచ్చినప్పుడల్లా ఇంత సీరను ఇంత పా స్వీట్ అన్నము వండుతా దీంట్లో. ఇక ఇప్పుడు నేనంటే పెద్ద గంజు ఉంది కదా, ఇది ఇక పండుగలప్పుడు పిల్లలు వస్తారు కదా, అది పండుగలకు వండడానికి. ఇవన్నీ ఇట్లా వాడతా, ఇట్లా దోముతా, ఇట్లా మెరిపిత్తా. మీరు కూడా వాడుండ్రి మంచిగా. తెచ్చినవి దాచిపెట్టద్దు, సెల్ఫులల్లో కష్టమని అనుకోవద్దు. ఏమున్నది కింద నిమ్మకాయో పాత చింతపండు సబీనా వేసి తోమితే సూపర్ తెల్లబడతాయి. ఏదైతే ఇత్తడి కొనుకొచ్చుకుంటారో అవి కంపల్సరీగా వాడుర్రి, పక్కకైతే పెట్టకుర్రి. నేను చెప్పేది అది. ఇత్తడి సామాను వాడితే దేవుని దగ్గరికి ఇత్తడి వాటిలలో కొంచెం పోతేనే బంగారం బంగారం వాటి దాంట్లో కొంచెం అయినంత బరాబరి. ఇక అన్నం ఉడికింది, ఇక ఒక దగ్గర పడ్డది చూడుండ్రి. ఇక బెల్లం ఎత్తే ఉడకది, అయితే చల్లగైనాక గట్టిగా అవుతుంది. ఇక ఇక అన్నం ఉడికింది, ఇక వేడిగా ఉన్నది, నేను చూపించలేకపోతాను ఎంత ఉగ్గుగ్గు అయింది. అదే ఇక పప్పు వక్కలు అయితే కొంచెం పలికిప్పాయి, మళ్ళీ నన్ను అనుకునేరు. ఇక గిట్లనే ఉంటాయి, ఎంతసేపు ఉడికిచ్చినా ఇక గిట్లనే ఉంటాయి. అందుకే మనము నేను ఎందుకు చెప్పిన అంటే ఎనిమిది గ్లాసులు ఇట్లా ఈ తిక్కుగా రావాలనే చెప్పిన. అన్నం మెత్తగా అవుతుంది, చల్లగా అయినాక కూడా లూజు లూజు ఉంటుంది. ఈ బెల్లం వేసిందంటే ఉడకది, ఇంత ఉడికేదాకా మీరు ఉంచుండ్రి. ఇగో తుక తుక అంటుంది అట్లా అన్నం దగ్గర పడ్డాక. ఇప్పుడు నేను బెల్లం ఎత్తా ఇలా. కొంతమంది బెల్లం కరిగించుకొని కూడా పోసుకుంటారు. బెల్లం కరిగించుకుంటే ఇన్ పాలు తక్కువ పోయిండ్రి, అది ఇంట్లో రెండు గ్లాసులు పాలు తక్కువ పోతే ఆ రెండు గ్లాసుల నీళ్లు ఇంట్లో పోసి బెల్లం పాకంలో పోసి కరిగించి కలుపుకోండ్రి. మళ్ళీ అవి ఇవి ఎక్కువ అవుతాయి. అందులో ఎనిమిది గ్లాసుల పాలు మళ్ళీ ఇంట్లో నీళ్లు పోసి కరిగిస్తే ఎక్కువ అవుతుంది. ఇక అది ఒకసారి చేస్తే మీకే తెలుస్తుంది, కరుగుతుంది. ఇక కరిగే వరకు కొద్దిగా సేపు అవుతుంది. ఆలోగా నేను జీడిపప్పులు బాదం పప్పులు ఏ వేయించుతాను. ఇలా pongali అయింది, ఇక బంద్ చేస్తాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించిన దీంట్లో కలుపుతాను. నెయ్యిలా వేంపిన ఇలాచి పౌడర్ వేస్తాను.
ఇలాచి పౌడర్ వేయలేదు.
ఇక ఇలాచి పౌడర్ వేసిన, నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసిన. నెయ్యి మన ఇష్టము, మీరు ఇంకా తినేటప్పుడు కూడా కలుపుకోవచ్చు. మేమైతే తినేటప్పుడు కూడా వేసుకుంటాం నెయ్యి, అన్నంలో కాకుండా. ఇప్పుడు ఇట్లా కలిపింది కాకుండా ఇంకా తినేటప్పుడు కూడా కలుపుకుంటాం. వాసన నెయ్యి వాసన కూడా ఎట్లా వస్తుందో మంచిగా. ఇట్లా పోసింది కాకుండా మేమైతే అన్నం తినేటప్పుడు అన్నంలో కూడా కలుపుకుంటాం.
ఇంక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కలుపుతాను, కానీ నాడైతే ఇట్లా డ్రై ఫ్రూట్స్ వేయించి కలపలేదు. ఒక ఏలకుల పొడి వేసి పాలు పోసి వండుకునేది, అన్నం తినేటప్పుడు ఇంత నెయ్యి పోసుకొని తినేది. ఇప్పుడు ఏంటంటే ఇక ఒకళ్ళని చూసి ఒకళ్ళం, ఒకళ్ళని చూసి ఒకళ్ళం ఇక చేసుడు అవుతుంది. ఇంట్లో బాగా పోసుకుంటే ఇక అన్నం లద్దు. ఇప్పుడు ఇంట్లో బాగానే పోసినాయి, ఇది సరిపోతుంది. ఇగో ఇట్లున్నది పిల్లగాళ్ళ ఉగ్గు వేరం పొంగలి అంటే ఇగో ఇది. నేను పోసిన పాలు కొలత ఎనిమిది కరెక్ట్ సరిపోతాయి. ఇక ఇది ఇప్పుడు ఇట్లుంది కదా, ఈ చే ఇక ఇక చిక్క గట్టిగా కాదు, మనం ఎప్పుడు తిన్నా ఇగో ఈ లూజుతోనే ఉంటుంది. కొద్దిగా గట్టిగా అయ్యి ఆ ఎంతైతే గట్టిగా అవుతుందో ఇక గట్లనే ఉంటుంది. ఇక ఇక ఇంత మన అన్నం ముద్ద లెక్క ఏం కాదు, మనం మామూలుగా పరమాన్నం వండుకుంటాం కదా అట్లా కాదు, కొంచెం లూజ్గానే ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇక సేమియా పాయసం ఎట్లయితుంది మనం చేస్తే చల్లగా చల్లగా అయినాక ఎట్లుంటుంది అట్లుంటుంది ఇది. ఇక నేను చేసిన పొంగలి గిట్లా చేసిన, ఇంక మీకు నచ్చుతుంది నచ్చుతుందో నచ్చదో నేనైతే చేసినట్టు మీకు చూపించిన. మీరు చేసుకోండి ఇదే కొలతల ప్రకారం. కొలత చెప్పిన వేటు లెక్క చెప్పిన. పప్పు మీకు ఇష్టం ఉన్నంత వేసుకోండి. pongal అంటేనే ఇంత పప్పు వేసుడు. pongal ఇంట్లో వేసుకున్న గిన్నెల తింటాను, కాలుతుంది. తిని చూపెట్టి నేనేమంటా మంచిగా ఉందని అంట. ఇక ఎప్పుడు మాట్లాడే మాట కదా, నేను చేసింది కదా. మరి అవును మంచిగా ఉంటేనే మీకు చూపిస్తాను, నన్ను నమ్మి మీరు చేసుకుంటారు కాబట్టి కరెక్ట్ చెప్పాలి, కరెక్ట్ చెప్తాను, నాకు వచ్చినట్టు మీకు నేర్పిస్తాను. చెప్పుడు కాదు మీకు నేర్పిస్తాను నేను. ఎంత బాగుంది, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి చెప్పినా కదా. ఇట్లనే చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు చేసుకొని తినుండ్రి, తోటి వారికి నేర్పించుండ్రి.